ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
జగన్ ని శాశ్వత రాజకీయ సమాధి చేయండి. ఈ మాట అన్నది ఎవరు తెలుసా? కేంద్ర మంత్రి వర్యులు Pemmasani Chandrasekhar గారు. ఇంతకీ ఆయన ఏ సందర్భంలో ఎందుకు అనవలసి వచ్చింది అంటే, అఫ్కోర్స్ గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి పదవి కూడా ఉంది ఆయనకి. అట్ the same time అమరావతికి సంబంధించి 3-మ్యాన్ కమిటీ ఒకటి ఉంది. అందులో Pemmasani Chandrasekhar గారు, తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్, అలాగే మరో మంత్రి నారాయణ, వీళ్ళ ముగ్గురు ఉన్నారు. ఇటీవల ఈ అమరావతికి సంబంధించి కొంతమంది రైతులు వాళ్ళ యొక్క డిమాండ్స్ని నెరవేర్చండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి విన్నవించుకోవాలి అని పలు ప్రయత్నాలు చేసిన క్రమంలో ఎట్టకేలకు ఈ కమిటీతో సంప్రదించి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన పిమ్మట ఈ అమరావతికి సంబంధించిన బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అందులో కొన్ని సవరణలు చేయాలి అని చెప్పేసి చెప్పిన తర్వాత దానికి సంబంధించి వైసీపీ మీడియాలో ఎటువంటి కథనాలు వచ్చినాయి, ఏం జరిగింది అని దాని తర్వాత Pemmasani గారి రియాక్షన్ ఏంటి అనేది ఒకసారి ఆయన మాటలను విని తర్వాత విశ్లేషించుకుందాం.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారి సాక్షి మీడియాలో అమరావతి బిల్లు మీద ఒక రకమైనటువంటి విషయం కట్టారు. ఏదైనా వ్యవస్థలో ఒకదాన్ని నిర్మించాలంటే విపరీతమైనటువంటి కృషి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజులో ప్రజావేదికను కూల్చిపారేశారు. 34,000 మంది రైతులు ఇచ్చినటువంటి భూములని ఉపయోగించుకోవడం చేతగాక 5 సంవత్సరాలు భవిష్యత్తును మొత్తాన్ని కూడా నాశనం చేశారు ఆంధ్ర ప్రజల భవిష్యత్తుని. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏమేమి చేయాలో అవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నాం ఈ రోజున.
ఇప్పుడు ఇక్కడ వరకు Pemmasani గారు మాట్లాడిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉందా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక రాజధాని కాదు 3 రాజధానులు అని చెప్పేసి డిసెంబర్ 17, 2019న ఆయన అసెంబ్లీ వేదికగా చేసిన కామెంట్స్, మరి దాని వలన అమరావతి రైతులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి రాజధాని ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్న ప్రజానీకాన్ని కావచ్చు, ఏం చేయాలనుకున్నారు? సో దాని తర్వాత 5 ఏళ్ల కాలంలో ఏమైనా చేశారా అంటే అమరావతికి సంబంధించి మనకు కనిపించింది, మన కూటమి అధికారంలోకి రాగానే జంగిల్ క్లియరెన్స్కి కొన్ని కోట్లు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి. మరి దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సో దాని తర్వాత ఇంకా ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
అంటే అమరావతి బిల్లు ఆగిపోయిందని. అంటే అది ఎట్లా అంటే పాతకాలంలో ఒకప్పుడు రాక్షసులు రాక్షస ఆనందం పొందుతారంటారు. అలాంటి ఆనందం పొందే విధంగా ఈరోజు ఆయన పేపర్లో రాశారు. అమరావతి బిల్లు అనేది చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ని స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, వారి మంది మార్బలం ఎంత మంది వచ్చినా కూడా ఈ అమరావతి బిల్లుని ఒక నెల అటు అటు అయితే అవ్వచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో దానికి గెజెట్ నోటిఫికేషన్ తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కృషి చేస్తారు. అది
ఇది చూడండి, ఇక్కడ pemmasani గారు చెప్తుంది ఏంటి అంటే అమరావతి బిల్లు ఆగిపోయింది. జనరల్గా ఇక్కడ కూడా రాజకీయాలు చేయవలసిన పరిస్థితి లేదు. అమరావతి బిల్లు ఏదో కొన్ని సవరణలు చేసుకుని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్కి పంపిస్తే అమరావతి బిల్లు ఆగిపోయింది అని చెప్పేసి సాక్షి మీడియాలో కావచ్చు, వాళ్ళకి అనుకూల మీడియాలో కావచ్చు, అనేక రకాల కథనాలు ప్రచురించడం. మనం నిజంగా ఆంధ్ర వాళ్ళమేనా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కోరుకునేది ఏంటి? మనకు ఒక రాజధాని కావాలి అని. సో దానికి కూడా బిల్లు వెనక్కి వచ్చింది, బిల్లు వెనక్కి వచ్చింది అని చెప్పేసి దీనిపైన ఏదో అదొక రకమైన ఆనందం పొందుతున్నారు అని అంటే మన రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? వాళ్ళ అధికారంలో ఉండగా ఎలాగో చేయలేకపోయారు. కనీసం ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతైనా అమరావతిని కొంచెం వేగవంతంగా పూర్తి చేయాలి. సో అక్కడ పెట్టుబడిదారులు రావాలి, అలాగే యువతకు ఉపాధి పెరగాలి. మరి రాజధానిని ఆ రకంగా మనం పెంచితే కదా. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఎలా వచ్చింది? ఒకసారిగా ఓవర్ నైట్లో రాలా. సో ఇప్పుడు అమరావతికి కూడా ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతాయి. ఆగిపోయింది, బిల్లు ఆగిపోయింది అంటే ఎక్కడికక్కడ బాగుపడటం అనేది ఇష్టం లేదు, అభివృద్ధి చెందటం అనేది ఏ కోసైనా ఇష్టం లేదు అని చెప్పేసి అర్థం చేసుకోవాలా? మరి వాళ్ళ మీడియాలో అటువంటి కథనాలు ఏంటి అంటే మన తెలుగు రాష్ట్రం బాగుండటం అసలు ఏమాత్రం కూడా ఇష్టం లేనట్లుగానే ఆ యొక్క కథనాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే రాక్షస సంహారం అని చెప్పేసి ఈయన వాడిన పదజాలం కూడా, రాక్షసులు ఎక్కడికక్కడ అడ్డుకుంటా ఉంటారు, ఏదైనా సరే యాగాలు జరుగుతూ ఉంటే జరగకూడదు అని నేను చెప్పేసాను.
రెండో ఇష్యూ తీసుకుంటే ఈ రోజున అమరావతిలో మీరు చూడండి డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అనేది. మొన్న నిర్మలా సీతారామన్ గారు వచ్చి 16 నేషనల్ ఇన్స్టిట్యూట్స్కి శంకుస్థాపన చేశారు. దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఫైనాన్స్ మినిస్టర్. 3000 కోట్ల రూపాయల సెంట్రల్ సెక్రటేరియట్ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా అన్ని పిఐబి క్లియరెన్స్ కూడా చేసి ఈ రోజున క్యాబినెట్కి వెళ్ళేటువంటి పొజిషన్కి తీసుకొచ్చాం. ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ హడ్కోని తీసుకురావడానికి స్టేట్ గవర్నమెంట్ ఫార్మాలిటీస్ అన్ని క్లియర్ చేశాం. అది నెక్స్ట్ స్టెప్స్కి వెళ్తూ ఉంది. నిన్న సిఏజీ బిల్డింగ్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొచ్చారు. మా డిపార్ట్మెంట్లో పోస్టల్ బిల్డింగ్ శాంక్షన్ చేయించాం. కేంద్రీయ విద్యాలయాలు వస్తూ ఉన్నాయి.
హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ కనెక్టివిటీ అంటే రైల్వే లేన్ గురించి కానీ 2500 కోట్ల రూపాయలు రైల్వే లేన్ శాంక్షన్ చేశారు. మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే అది వర్కౌట్ అవుతుంది. అవుటర్ రింగ్ రోడ్డుకి స్టేట్ గవర్నమెంట్ నుంచి చేయాల్సిన అన్ని కూడా క్లియర్ చేసి ఈ రోజున రోడ్ మినిస్టర్ గారి దగ్గరికి వచ్చింది. అది నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేటువంటి పరిస్థితి. అదేవిధంగా వెస్ట్రన్ బైపాస్ కనెక్టివిటీ అంతా కూడా అయిపోవచ్చింది. ఒక చిన్న ప్యాచ్ ఉంది, అది కూడా వర్కౌట్ అవుతా ఉంది. దాదాపు కొన్ని వేల మంది వర్కర్స్, కాంట్రాక్టర్స్ ఈ రోజున డే అండ్ నైట్ వర్క్ చేసి అమరావతి నిర్మిస్తా ఉన్నారు. నేనందరికీ ఇప్పుడు గుంటూరు ప్రాంత ప్రజలకు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఏదైనా ఒకటి ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలన్నా నిర్మించాలన్నా ఎంతో కఠినమైన, ఎన్నో కఠోరమైన శ్రమ చేస్తే ఎంతో మంది వ్యక్తులు కలిస్తే కానీ ఇది అవ్వదు. ఉదాహరణకి మా పార్లమెంట్లో ఉండే ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికి మా స్టాఫ్ ఇప్పటికి 30 సార్లు డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళటం కానీ కోఆర్డినేషన్ కానీ చేసుకున్నారు. నేను 5 సార్లు మినిస్టర్ల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ విధంగా ఒక చిన్న హాస్పిటల్కి అంత వర్క్ ఉంటే ఒక మహానగరాన్ని నిర్మించాలంటే, ఈ సంస్థలన్నీ తీసుకురావాలంటే స్టేటు సెంటర్లో ఎంత కోఆర్డినేషన్ అవసరం, ఎంతమంది వర్క్ చేయాలో దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నిటినీ చేయటం చేతగాకే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బటన్ నొక్కుతా 5 సంవత్సరాల కాలాన్ని గడిపేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ అమాయకులు బటన్ నొక్కి కొన్ని పథకాలు ఇస్తే ఓట్లేస్తారు, డెవలప్మెంట్ ఎవరికి అవసరం లేదు అనే ఉద్దేశంతో.
ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చివేత మొదలుపెట్టిన ఆయన యొక్క పాలన, దాని తదుపరి అమరావతిని ఏ రకంగా చేశారు అనే సంగతి అందరూ చూశారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏ రకంగా ఆ యొక్క ప్రణాళికబద్ధంగా ఎలా చేస్తున్నాం అనేది చెప్తున్నారు. ఇప్పుడు వెస్టర్న్ బైపాస్ కానీ, ORR కావచ్చు, అలాగే హడ్కో, ఇలా ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? డెవలప్మెంట్ అనే పదాన్ని మరచి ఎంతకాడికి బటనొక్కుడు బటనొక్కుడు. ఇప్పుడు కాదు, మనం ఒక 2021-22 అనుకుంటా, అప్పటి నుంచి నేను దాదాపుగా ఎన్నో వీడియోస్లో, కొన్ని వందల వీడియోస్లో చెప్పా. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తుంది ఏంటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం, అది అప్పులు తెస్తున్నాం, ఏదో ఒకటి చేస్తున్నాం, what ever the reason, ఎక్కడో వచ్చా డబ్బులు తీసుకొస్తున్నాం, తీసుకొచ్చి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా వేస్తున్నాం. అది కాకుండా డెవలప్మెంట్ ఏంటి, ఎప్పుడు ఎంతకాడికి నేను బటన్ నొక్కుతున్నాను, మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అని అంటే ఇక వాళ్ళు సొంతగా సంపాదించుకునే అవకాశం మనం అక్కడ కల్పించం, ఉపాధి అనేది ఉండదు. ఎంతకాడికి ప్రభుత్వం నుంచి ఎప్పుడు 15,000 రూపాయలు ఎత్తారా, ఆ ఏడాది కాలం పాటు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఈ రకమైన ధోరణితో ఉంటే ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారు? మీరు ఎన్ని బటన్లు నొక్కినా ప్రజలు మాత్రం డెవలప్మెంట్ అనే పదాన్నే గుర్తుపెట్టుకుంటారు అని చెప్పేసి నేను ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది. సేమ్ యాజ్ it is అదే ఇప్పుడు pemmasani గారు కూడా చెప్పారు. సో ఎంతకాడికి బటన్ నొక్కుడు కార్యక్రమం, ఆ సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఎంతో కొంత ఇచ్చేసి ఇక మనం ఆటోమేటిక్గా చేసేసుకుంటూ వెళ్ళిపోదాం, ప్రజలు మనకు ఓట్లు వేసేస్తారు, గెలిచిపోతాం, అందుగురించి why not 175 అని చెప్పేసి అప్పుడు రాగాలు పలికారు. ఏమైంది చూస్తే ప్రజలకు ఏం కావాలి? వెల్ఫేర్ స్కీమ్స్ వద్దని అనట్లా, at the same time development అనే పదాన్ని ఎలా మర్చిపోతారు? అదే కదా ఇప్పుడు ఆయన కూడా ప్రశ్నిస్తుంది.
ఒక డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేస్తే అసలు డెవలప్మెంట్ అనేది ఎంత కష్టమో వారికి అర్థమవుతుంది. కాబట్టి మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇది గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి మనుషులు కానీ అమరావతిపై నిరంతరం వరల్డ్ బ్యాంక్కి లెటర్ రాస్తారు, డబ్బులు ఇవ్వద్దని, ఈ బిల్లు ఆపమని ఈ విధంగా ఇక్కడ ప్రెషర్ చేస్తారు, ఇవన్నీ చేస్తా ఉన్నారు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యక్తికి మీరు శాశ్వత రాజకీయ సమాధి చేయకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంటుందని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, మీకోసం నిరంతరం ఎంత కష్టపడాలో అంత కష్టపడి అమరావతిని ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
Bill రూపకల్పన జరిగిందా? త్వరలో పార్లమెంటు వచ్చి ఆమోదించేటువంటి అవకాశం.
సో ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఎంతకాడికి అమరావతి మీద విషం చిమ్మటం, రాజధాని అవసరం లేదు అనే తరహాలో ఉండటం, యువతకు ఉపాధితో పని లేదు. ఇప్పుడు అక్కడ రాజధానిలో జరుగుతున్న పనులకి ఎంతమంది కడుపు నిండుతుందండి? వాళ్ళు పని చేసుకుంటున్నారు, చక్కగా కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. అలా కాకుండా మనం ఎక్కడికక్కడ ఆపేసేసామనుకోండి, ఏమవుతుంది? వీళ్ళు ఏం చేశారు తెలుసు కదా, ఆ 5 ఏళ్ల కాలంలో ఎక్కడికక్కడ రోడ్లతో వేటాలు, ఐరన్ కాంక్రీట్ అవి ఎత్తుకుపోవటాలు, ఎయిటు సంగతి ప్రక్కన పెట్టండి, లాక్కెళ్ళిపోవడం, తోకెళ్ళిపోవడం, ఇదే పరిస్థితి. సో ఇటువంటి వారిని కనుక రాజకీయంగా సమాధి చేయకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తు ఏ రకంగా మారబోతుంది అనేది క్లియర్ కట్గా అర్థం చేసుకోండి అని చెప్పేసి ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పారు. సాదాసీదా మాట కాదు అది. రాజకీయంగా శాశ్వత సమాధి కట్టేసేయండి, లేకపోతే ఎప్పటికైనా ముప్పు ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనే దాని సారాంశంగానే ఆయన పదే పదే నొక్కి మరీ చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం ఏం అర్థం చేసుకుంటుంది ఏంటి అని చెప్పేసి రేపు ఎన్నికల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి ఏంటి అనేది ప్రజలు, విఘ్నులు, మీకు తెలిసినంత ఇదిగా ఓ విధంగా చెప్పాలంటే ఒక జర్నలిస్ట్ గాను లేకపోతే ఒక రాజకీయ నాయకుడికి ఇంకొక అందరికంటే కూడా చాలా తెలివైన వాళ్ళు ప్రజలే. సో అల్టిమేట్గా ఎవరు ఏంటి ఏం చేస్తున్నారు, ఎవరి కమిట్మెంట్ ఉంది, ప్రజల పట్ల ఎవరు విశ్వాసంగా పనిచేస్తున్నారు, లేకపోతే అవినీతి అక్రమాలకు ఎంత పాల్పడుతున్నారు, నొక్కేస్తున్నారా, తొక్కేస్తున్నారా, బొక్కేస్తున్నారా, ఏం చేశారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి కేంద్ర మంత్రి వర్యుల ఒపీనియన్ ప్రకారంగా రాజకీయంగా శాశ్వత సమాధి అయితే చేయండి, లేదంటే మాత్రం పెను ప్రమాదమే రాష్ట్రానికి అనేది అయితే ఫినిషింగ్ టచ్గా ఏదో లాస్ట్ పంచ్ మనదైతే కిక్కి వేరప్ప అన్నట్లుగా ఆ డైలాగ్ అని చెప్పి పూర్తి చేశారు. సో ఈ నేపథ్యంలోనే ప్రజానీకం మీరేమనుకుంటున్నారు దీనిపైన అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.